హాయ్ అందరికి, ఈరోజు మా వారి షర్ట్లన్నీ కూడా నేను ఇక్కడ గంజి పెడుతున్నానండి. గంజి పౌడర్తో అయితే నేను ఈరోజు గంజి రెడీ చేసుకున్నాను. రైస్ ఉడకబెట్టి దాని నుంచి అలా గంజి అన్నది మనం రెడీ చేసుకుని షర్ట్లకి పెట్టేటోళ్ళు. నా చిన్నప్పుడు అయితే మా అమ్మ అంతే పెట్టేది, మా నాన్న షర్ట్లకి కానీ అన్నయ్యలో అన్నయ్య వాళ్ళ షర్ట్లకి కానీ. బట్ ఇప్పుడు ఏంటంటే పౌడర్స్ వచ్చేసాయి అనమాట షాపుల్లోకి. అది మనం నీళ్ళలో వేసి చక్కగా మొత్తం మిక్స్ చేసి ఉడికించుకొని ఇలా చున్నీలో వడపోసుకొని ఇదిగోండి ఇలా రెడీ అయితే చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుంటే గడ్డలు లేకుండా కొంచెం చేతితో అయితే ఇది చేసుకొని దీంట్లో కంఫర్ట్ కొన్ని వాటర్, నార్మల్ వాటర్ వేసి మనం బట్టలకి గంజి పెట్టుకోవటం అనమాట. ముందు వైట్ షర్ట్లన్నీ కూడా పెట్టేసుకోవాలి.
అన్ని బట్టలు ఎలా నానబెట్టుకుంటామో అలా బట్టలన్నిటిని కూడా పెట్టేసి ఒక పావు గంట అలా ఉంచేసి తర్వాత నేను వాటిని కొంచెం పిండి దులిపి అయితే ఎండేసుకుంటానండి. సో ఇలా ఎండేసుకున్న తర్వాత పూర్తిగా ఎండిపోయాక మనమైతే ఇస్త్రీకి ఇచ్చుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి. మీకు కావాలంటే షాపుల్లో ఉంటుంది పొడి, ట్రై.